గం గణపతియే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. అసలు భార్యాభర్తల మధ్య కొట్లాటలు ఎందుకు వస్తాయి, అవి గొడవల దాకా ఎందుకు వెళ్తాయి, ఆ గొడవలు కాస్త విడాకుల దాకా ఎందుకు వెళ్తాయి అని మనం తెలుసుకునే ముందు అసలు గొడవలు ఎందుకు వస్తాయి అంటే, ఒకరి మీద ఒకరికి ప్రేమ లేకపోవటం కారణము, ఇర్రెస్పాన్సిబుల్గా ఉండటము, తర్వాత ఇంకా ఎలా అంటే ఇల్లీగల్ అఫైర్స్ లాంటివి పెట్టుకొని కాస్త మోసాలు చేయటాలు లాంటివి, అంతేకాకుండా అసలు సాక్రిఫైస్ చేద్దామని కానీ ఒకళ్ళు కాంప్రమైజ్ అవుదాము అనేటువంటి ఆలోచన కానీ లేకపోవటము, ఇంకా చాలా రకాల కారణాల వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి వస్తుంటాయి. ముఖ్యంగా ఈ భార్యాభర్తల మధ్య గొడవ తీసుకుంటే ఎక్కువగా దేనివల్ల వస్తుంది అంటే, మనం ఈరోజు పెంచేటువంటి పద్ధతి, అంటే పిల్లలు పెరిగేటువంటి పద్ధతి ఎలా ఉంది అంటే, ఇటు అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ చాలా అల్లారుముద్దుగా పెంచుతున్నారు, అటు అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా అల్లారుముద్దుగా పెంచుతున్నారు. అంటే దీనివల్ల ఏమవుతుందంటే, అల్లారు ముద్దుగా పెరిగినటువంటి అమ్మాయికి కానీ అల్లారు ముద్దుగా పెరిగినటువంటి అబ్బాయికి కానీ ఏదైనా సరే రెస్పాన్సిబిలిటీ అన్నది రాదు, చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏదో చేద్దాం అనుకుంటారు, ఇద్దరూ కూడా ఎక్కడా కాంప్రమైజ్ అవ్వరు. దేనికి? ఇక్కడ ఈమె అల్లారు ముద్దుగానే పెరిగింది, అక్కడ ఆయన కూడా అల్లారు ముద్దుగానే పెరిగాడు. కాబట్టి ఏదైనా సరే, ఏదైనా ఒక పని అంటే పని అని కాదండి, ఏది చేద్దామన్నా కానీ ఇద్దరు పెరిగినటువంటి వాతావరణము, తర్వాత పేరెంట్స్ పెంచేటువంటి విధానం కూడా ఈ విడాకుల దాకా దారితీయడానికి ఒక కారణం అవుతుంది. అంతేకాకుండా అసలు ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడం అనేది కూడా ఒక పెద్ద సమస్య. అంతేకాకుండా వీళ్ళు ఏంటంటే ఎక్స్పెక్టేషన్కి రియాలిటీకి డిఫరెన్స్ అన్నది పెళ్ళి అయిన తర్వాత కానీ చూస్తారు. వీళ్ళు పెళ్లి కాకముందు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు, రియాలిటీలోకి వచ్చే వరకు ఆ ఎక్స్పెక్టేషన్స్ మీట్ అవ్వనప్పుడు ఇద్దరి మధ్య గొడవలు అవుతూ ఉంటాయి. ఈ గొడవలకి మనం జాతకపరంగా తీసుకున్నట్టయితే మీరు చాలా క్లియర్గా చూసుకోండి, ఇది లగ్నాన్ని అనుసరించి మాత్రమే చూస్తే బాగుంటుంది. ఈ విడాకుల కేసుల్లో ఎక్కువ మంది విడాకులు పొందేది, తర్వాత గొడవలు పడేది, గొడవలు స్టార్ట్ అయ్యేది కూడా ఎక్కువగా ఇప్పుడు లగ్నం నుండి 6వ స్థానం కానీ, లగ్నం నుండి 8వ స్థానాధిపతి కానీ, లగ్నం నుండి 12వ స్థానాధిపతి కానీ, అంటే ఆ స్థానాధిపతుల యొక్క దశ అంతర్దశలలో వీరికి వివాదాలు అన్నవి తలెత్తుతూ ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీది మేషలగ్నము అని అనుకోండి. మేషలగ్నానికి 6వ స్థానం ఏదవుతుంది అంటే మేషలగ్నానికి 6వ స్థానం కన్య అవుతుంది. కన్యకి అధిపతి ఎవరు? బుధుడు. అంటే బుధ మహాదశలో కానీ బుధ అంతర్దశలో కానీ భార్యాభర్తల మధ్య తరచూ కొట్లాట్లు అవుతూ ఉంటాయి. అలానే 7, 8వ స్థానం తీసుకుంటే, అంటే మేషం నుండి 8వ స్థానం తీసుకుంటే అదేమవుతుందంటే వృశ్చికం. వృశ్చికానికి అధిపతి ఎవరు అంటే కుజుడు. అంటే కుజ దశ కానీ కుజ అంతర్దశలో కానీ ఇద్దరి మధ్య గొడవలు తలెత్తడము, కోర్టు దాకా వెళ్ళటము, అనకూడదు కానీ చాలామందికి విడాకులు రావటము, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. అంతేకాకుండా చూడాల్సినటువంటి ఇంకొక స్థానం ఏంటి అంటే 12వ స్థానం. ఇదే మేషానికి 12వ స్థానం ఏమవుతుందంటే మీనం అవుతుంది. మీనానికి అధిపతి ఎవరు? గురుడు. అంటే గురు మహాదశ కానీ గురు అంతర్దశ కానీ జరుగుతూ ఉంటే వీరికి గొడవలు రావటము, అంటే గొడవలు రాకుండా ఉంటే మంచిది. గొడవలు వస్తే అవి చాలా పెద్ద లెవెల్లోకి వెళ్ళిపోవటము, ఒకరొకరు విడిపోవటము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ 6, 8, 12 భావాల్లో ఉన్నటువంటి స్థానాధిపతుల యొక్క దశ అంతర్దశలు చాలా ఇంపార్టెంట్ పాత్రను వహిస్తాయి ఇక్కడ. అలానే కాకుండా ఇప్పుడు 6వ స్థానాధిపతి యొక్క మీకు దశ జరుగుతుందనుకోండి, ఏదైనా సరే ఆరోగ్యరీత్యా కారణాలు కావచ్చు, ఏదో ఒక రకంగా భాగస్వామిని కోల్పోవడం అనేది జరుగుతుంది. అయితే నేను ఒక మేషానికే మీకు ఎగ్జాంపుల్ చెప్పాను, మిగిలినవన్నీ ఇలా చెప్పుకుంటూ వెళ్తే మీకు అర్థం కాదు కాబట్టి నేను ఒక టేబుల్ ఫామ్లో వేస్తాను. ఏ లగ్నానికి ఏ దశలు కొంత డేంజర్ అంటే ఈ విషయంలో విడాకుల దాకా వెళ్ళటము, లేకపోతే అపార్థాలకు దారితీయటము, లేదంటే వివాదాలకి కొట్టుకునేదాకా వెళ్ళటము, లేదు ఏదైనా ఆరోగ్యరీత్యా ఒకళ్ళు మరణించడం కానీ ఏదన్నా కానివ్వండి, ఇవన్నీ కూడా మీకు మీ లగ్నాన్ని అనుసరించి నేను ఇవ్వటం జరుగుతుంది. ఒక పట్టిక ఇవ్వటం జరుగుతుంది. ఆ పట్టికలో చూసుకోండి. ఈ తర్వాత మరి విడిపోయారండి, ఎప్పటి నుండో విడిపోయాము, కానీ నాకు కలవాలనుంది, కానీ అవతల వ్యక్తికి కలవాలనుందో లేదో తెలియదు, కానీ మరి నాకు మాత్రం కలవాలనుంది, కలవటం సాధ్యమేనా? సాధ్యమేనండి. మేము ప్రయత్నించి చూస్తే తప్పులేదు కాబట్టి నేను ఒక మంత్రం కూడా చెప్తాను. ఇది లాస్ట్లో బ్లాక్ స్క్రీన్ వేసి ఆ స్క్రీన్ మీద మంత్రం కూడా డిస్ప్లే చేస్తాను. కానీ ఇది మాత్రం మీకు నిజంగా వారిని మళ్ళీ కలవాలని ఉంటే మాత్రం ఎంత దూరంలో ఉన్నా సరే, భాగస్వాములు ఎంత దూరంలో ఉన్నా సరే, మీరు చదివేటువంటి ఈ మంత్ర ప్రభావం వల్ల వాళ్ళ మనసు మారిపోయి మళ్ళీ మీ దగ్గరికి వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ ప్రతిరోజు ఇది మాత్రం 108 సార్లు ఖచ్చితంగా చదవాలండి. ఇలా చదివినప్పుడే ఉపయోగం ఉంటుంది. కానీ నేను 54 సార్లు చదువుతాను, 27 సార్లు పర్వాలేదు చదవండి, కానీ 108 సార్లు చదవటానికి మీరు ప్రయత్నిస్తే బాగుంటుంది. ఈ స్క్రీన్ చివరన వేస్తానండి, ఆ మంత్రం పైన డిస్ప్లే అవుతుంది క్లియర్గా. మీరు ఏం చేస్తారు అంటే ఈ యూట్యూబ్ వీడియోని కాసేపు పాస్ కొట్టండి, ఆగుతుంది. ఆగినప్పుడు మంత్రం క్లియర్గా ఒక పెన్నుతోటి పేపర్ మీద క్లియర్గా రాసుకోండి. రాసుకొని ప్రతిరోజు 108 సార్లు చదవండి. ఎంత దూరంగా ఉన్నటువంటి భాగస్వామి అయినా సరే మీ దగ్గరికి రావడానికి అవకాశాలు చాలా మెరుగుపడతాయి. అంతేకాకుండా మీకు గనక ఇలా ఏదన్నా గొడవలు, పెద్ద గొడవలు అయ్యేటువంటి సూచనలు మీకు ముందుగానే కనిపిస్తూ ఉంటాయి సూచనలు. అలాంటి సూచనలు కనిపించినప్పుడు మీ జన్మ జాతకం ఏదైతే ఉంటుందో దాన్ని ఒక దాని మీద పేపర్ మీద రాసుకొని బ్రహ్మదేవుడికి అంటే దండం పెట్టుకోవడం, ఆ జన్మజాతకము ఉట్టిగా దేవుడి గుట్లో కానీ ఎక్కడన్నా పెట్టి అది చూస్తూ బ్రహ్మదేవుడికి దండం పెట్టుకోవడం ద్వారా కూడా బ్రహ్మదేవుడు ఆ జాతకాన్ని మార్చేటువంటి అవకాశం ఉంది.
కాబట్టి బ్రహ్మదేవుడికి సంబంధించిన మంత్రం కానీ బ్రహ్మ గాయత్రి అని ఉంటుంది. ఆ బ్రహ్మ గాయత్రి అని కానీ మీరు ఆ మంత్రం చదివినా కానీ మంచి ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఈ రెండు రకాల మార్గాల ద్వారా ట్రై చేయండి. ఒకటి, జన్మ జాతకము, మీ జాతకము ఏదైనా ఒక పేపర్ మీద రాసుకొని దేవుడి దగ్గర పెట్టి బ్రహ్మకి దండం పెట్టుకోవాలి. ఈ జాతకం మారాలి, మేము కొట్టుకునేదాకా వెళ్ళొద్దు, మా ఇద్దరి మధ్య అనుబంధం బాగుండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని బ్రహ్మదేవుడికి దండం పెట్టుకున్నా సరిపోతుంది. లేదు అంటే నేను ఇచ్చేటువంటి ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రం ద్వారా ఆల్రెడీ విడిపోయిన భార్యాభర్తలు కలిసేటువంటి అవకాశం ఉంది. లేదు కొట్టుకుంటున్నారు, ఆల్రెడీ భార్యాభర్తలు కొట్టుకుంటున్నారు, విడిపోయేదాకా వెళ్ళలేదు, కానీ వాళ్ళిద్దరికి ఒకరు చూస్తే ఒకరికి పడట్లేదు అన్నప్పుడు కూడా నేను ఇచ్చేటువంటి ఈ మంత్రాన్ని 108 సార్లు చదువుకోండి. ఈ మంత్రం ద్వారా మీరు అందరూ మంచిగా ఉండాలని, భాగస్వాముల మధ్య గొడవలు అనేవి రాకుండా ఉండాలని కోరుకుంటూ నమస్కారం.
మేషలగ్నానికి బుధ గురు కుజ దశలు, వృషభ లగ్నానికి శుక్ర కుజ గురు దశలు, మిథున లగ్నానికి శుక్ర కుజ శని దశలు, కర్కాటక లగ్నానికి బుధ గురు శని దశలు, సింహలగ్నానికి చంద్ర శని గురు దశలు, కన్యాలగ్నానికి సూర్య శని గురు దశలు, తులాలగ్నానికి బుధ గురు శుక్ర దశలు, వృశ్చిక లగ్నానికి శుక్ర కుజ బుధ దశలు, ధనస్సు లగ్నానికి కుజ శుక్ర చంద్ర దశలు, మకర లగ్నానికి గురు బుధ సూర్య దశలు, కుంభలగ్నానికి శని చంద్ర బుధ దశలు, మీనలగ్నానికి శని సూర్య శుక్ర దశలు. మళ్ళీ కలుసుకోవాలి అని ఉన్నవారు చదవవలసిన మంత్రం ఓం జలభీమాయ విద్మహే నీలపురుషాయ ధీమహి తన్నో వరుణ ప్రచోదయాత్. ఓం జలభీమాయ విద్మహే నీలపురుషాయ ధీమహి తన్నో వరుణ ప్రచోదయాత్.